नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
ఎన్నికల చాలా రోజుల తర్వాత గ్రూప్ 1 పోటీ పరీక్షలకు నియామకాలు ఉన్నాయి. ఇప్పుడు అనేక పోరాటాలు చేసినాం దీనికోసం. దాదాపు 13 తోటి షార్టేజ్ ఉంది గవర్నమెంట్లో. అది మేము పోరాడి పోరాడి పెట్టిస్తే దాదాపు 4 లక్షలు ప్రిపేర్ అవుతున్నారు. ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికలప్పుడేమో నిరుద్యోగులు ప్రభుత్వాన్ని దించడానికే తిరిగారు, ఉద్యోగులు డ్యూటీలో ఉన్నారు. ఇప్పుడు పార్లమెంటులో కూడా అదే పరిస్థితి, ఉద్యోగులేమో డ్యూటీలో ఉన్నారు. కాకపోవడం వల్ల వాళ్ళు ఏం గొంతెమ్మ కోరికేం కోరతలేదు. వారిని 6 నెలలు అడుగుతలేరు, 3 నెలలు అడుగుతలేరు. ఓకే, చాలా ఇంపార్టెంట్ ఎగ్జామ్స్ కాబట్టి అందుకు రీజన్స్ కూడా ఉన్నాయి. అదే రోజు ఇంటెలిజెన్స్ బ్యూరో ఎగ్జామ్స్ ఉన్నాయి, అవి ఇంకా హిందుస్థాన్ ఏరోనాటికల్ ఎగ్జామ్స్ ఉన్నాయి. ఈ రెండు కూడా చాలా ఇంపార్టెంట్. వీటిని ఎన్ని ఎలక్షన్స్ ఎగ్జామ్స్ ఉన్నాయి. ఇంకా అంతేకాదు, వేరే రాష్ట్రాలు ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, పంజాబ్, కర్ణాటక, కేరళ, దాదాపు 12 రాష్ట్రాలలో ఈ రెండు కారణాల ఎలక్షన్ కారణంతో పరీక్షలు వాయిదా వేశారు. వాళ్ళందరూ వాయిదా వేస్తుంటే వీళ్ళకి అర్థమైతలేదా? రెండవది అని చెప్పి ముఖ్యమంత్రికి మరియు ఉన్నత అధికారులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా. లేకపోతే నిరుద్యోగుల యొక్క వ్యతిరేకతను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇప్పుడే వ్యతిరేకత వచ్చే క్రమం దీని లోపల రేవంత్ రెడ్డి గారు మరి ప్రభుత్వ అధికారులు అందరూ వీళ్ళని గౌరవించి వీళ్ళ యొక్క పరీక్షలను వాయిదా వేయాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. లేని పక్షంలో నిరుద్యోగులందరూ ఎదురు తిరుగుతారని కూడా హెచ్చరిస్తున్నాం. అంటే రెండవ పాయింట్కి వచ్చినట్లయితే గ్రూప్ 1లో 13 ఏళ్ల నుంచి వీళ్ళు ఎగ్జామ్స్ జరపలేదు. వీళ్ళ ఇప్పుడు దాదాపు 563 పోస్టులు వేసారు. ఇవి 1600 పైగా పోస్టులు ఉంటాయి. 1600 ఉంటాయనడానికి మేము కారణం చూపెడుతున్నాం. 10 జిల్లాలను 33 జిల్లాలు చేశారు. 33 జిల్లాలలో 33 పోస్టులు పెరుగుతాయి. 23 పోస్టులు కొత్తగా రిక్రూట్ అవుతాయి. ఆ పోస్టులు ప్రతి డిపార్ట్మెంట్ లోపల social welfare, deputy collector, DSP ఆఫీసులు 75 కొత్తగా చేశారు. మండల ఆఫీసులు 125 కొత్తగా చేశారు. జిల్లాలు 23 కొత్త ప్రభుత్వ శాఖలు 40 ఉన్నాయి. కాబట్టి ప్రతి శాఖలో district level officer group 1 పోస్టులు ఉంటాయి. కాబట్టి ప్రభుత్వం ఆ పోస్టులను అన్నింటిని లెక్కించి ఈ 13 ఏళ్లలో ఎంతమంది రిటైర్ అయ్యారు, ఎంతమందికి ప్రమోషన్ వచ్చింది, కొత్త పోస్టులు ఎన్ని జిల్లాల వాళ్ళు ఎన్ని క్రియేట్ అయినాయి, ఇవన్నీ లెక్కించి ఇందులో గ్రూప్ 1 50%, గ్రూప్ 2లో 40% పోస్టులు డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోటా కిందకి వస్తాయి.
ఇట్లా తీయాలి ఇట్లా బయట. క్లారిటీ రాదన్న ఫోన్లో.
కాబట్టి ఆ పోస్టులు అన్నింటినీ నిరుద్యోగులకు ఇవ్వాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే గ్రూప్ 1, గ్రూప్ 2 పోస్టులు వచ్చినప్పుడు అడ్మినిస్ట్రేషన్లో పర్ఫెక్ట్ సమర్థులు, యువకులు, యంగ్ బ్లడ్ వాళ్ళు వస్తే పరిపాలన సజావుగా సాగుతుంది. కాబట్టి ప్రభుత్వం దీన్ని పాజిటివ్గా ఆలోచించి పోస్ట్ పోన్ చేయడం, పోస్టులు పెంచడం ఎట్ ఏ టైం జరగాలని చెప్పి ఇంకా టైం కూడా ఉంది. రెండవది, ఎక్కువ టైం, కొద్దిగా టైం ఇస్తే ఏమవుతుందంటే సమర్థులైన వాళ్ళు ప్రిపేర్ అవుతారు, అందుకుంటారు అక్కడ. అదే సమర్థులందరూ ఎలక్షన్ డ్యూటీలల్లో ఎన్నికల ప్రచారంలో ప్రభుత్వాలను దించడానికి వాళ్ళు చూస్తుంటే వాళ్ళు నీకు సమర్థులు దొరకకపోతే మళ్ళా కుదరదు. అసమర్థులు రాజ్యంలో పరిపాలనలో భాగంగా ఉండొద్దు. కాబట్టి సమర్థులు రావాలంటే ఒక నెల వాయిదా వేయాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు.